హాయ్, నమస్తే, welcome to Manamtv. Suryapet Pillalamarri గ్రామంలో ఒక మృతదేహం లభించింది. అది బంటిగా అయితే గుర్తించారు. అయితే బంటి తండ్రి అయితే కనుక తన కొడుకు ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నాడని ఆ యువతి కుటుంబ సభ్యులే ఈ హత్యకు ఒడిగొట్టుంటారని కూడా ఆరోపించడం జరిగింది. అయితే యువకుడికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే తుంగతుర్తి మండలం అన్నారం గ్రామానికి చెందిన వడగంట్ల కృష్ణ అలియాస్ మాల బంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతకాలంగా సూర్యాపేటకు సంబంధించిన పిల్లలమర్రి గ్రామంలో ఎవరైతే కోట్ల నవీన్ ఉన్నారో అతనితో స్నేహం ఏర్పడింది. వారిద్దరు ప్రాణ స్నేహితులు అయ్యారు. అయితే బంటి తరచూ నవీన్ ఇంటికి వెళ్ళడం, నవీన్కు చెల్లి అయిన భార్గవిని అయితే ప్రేమించడం జరిగింది. ఆ విషయం ఇంట్లో చెప్పగా వారు నవీన్ కుటుంబ సభ్యులు అయితే దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఎందుకంటే బంటి మాల సామాజిక వర్గానికి చెందినవాడు, అదేవిధంగా నవీన్ అయితే బీసీ సామాజిక వర్గానికి చెందడంతో వారు పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే భార్గవికి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చినా సరే భార్గవి వారి మాటలు అయితే పెడచెవిన పెట్టడం జరిగింది. ఆరు నెలల తర్వాత ఎవరైతే బంటి మాల బంటి ఉన్నారో అతను భార్గవి ఇద్దరు కూడా వివాహం చేసుకుని సూర్యాపేటకు గ్రామానికి చెందిన మామిళ్ళగడ్డలో అయితే వారు నివాసం ఉంటున్నారు. మామిళ్ళగడ్డలో నివాసం ఉన్న క్రమంలో నవీన్ అయితే బంటిపై అయితే పూర్తిగా నవీన్ నవీన్ కుటుంబ సభ్యులు అయితే పూర్తిగా కక్ష అయితే పెట్టుకోవడం జరిగిందంటూ కూడా సమాచారం అందుతోంది. ఈ క్రమంలోనే ఎవరైతే నవీన్కి అతి సమీప బంధువైన సూర్యాపేటకు చెందిన మహేష్ అనే యువకుడితో అయితే ఫోన్ చేయించడం జరిగింది. ఎవరైతే బంటికి ఫోన్ చేయించారో బంటికి పార్టీ ఉందంటూ తనను రావాలంటూ కూడా పిలవడం జరిగింది. అయితే ఎవరైతే మహేష్ అదేవిధంగా నవీన్ బంటి వీరు ముగ్గురు కూడా గత కొంతకాలంగా పరిచయం ఉన్నట్టయితే మనకి సమాచారం అందుతుంది. వీరిద్దరూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే వారు బంటిపై అదేవిధంగా నవీన్పై అయితే రెండు హత్యాయత్న కేసులు, కొట్లాట్ల కేసులు ఉన్నాయి. అదేవిధంగా మహేష్ పై కూడా రెండు హత్యాయత్న కేసులు, కొట్లాట్ల కేసులు ఉండడం కాకుండా రౌడీ షీట్ అయితే ఓపెన్ అయి ఉంది. అయితే వీరు ముగ్గురు కూడా ఒక ప్లేసులో అయితే కలవడం జరిగింది. మహేష్ బంటికి ఫోన్ చేసి రప్పించడం జరిగింది. అయితే ఈ క్రమంలో బంటి భార్గవికి అయితే తన ఫోన్ ఇచ్చి నేను బయటకు వెళ్ళొస్తానంటూ చెప్పడం జరిగిందని అయితే చెప్పడం జరుగుతుంది. ఈ క్రమంలో పదకొండు అయినా సరే బంటి ఇంటికి రాకపోవడంతో భార్గవి ఫోన్ చేయడం మహేష్కి, మహేష్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండడంతో భార్గవి తెల్లారి వస్తాడనుకుని పడుకోవడం జరిగింది. అయితే తెల్లారి ఏదైతే సూర్యాపేటకు చెందిన పిల్లలమర్రి గ్రామంలో మూసీ కాలువ వద్ద అయితే మృతదేహం లభించింది. అయితే స్థానికులకు పోలీసులు సమాచారం ఇవ్వడం, సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోవడం, ఆ మృతదేహం బంటిదిగా అయితే గుర్తించారు. బంటి అయితే ప్రేమ వివాహం చేసుకున్నాడని కులాంతర వివాహం. ఈ క్రమంలో తన కుటుంబ సభ్యులపై అనుమానం ఉన్నట్టుగా పోలీసులు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తి విచారణ చేపట్టారు. అయితే ఎవరైతే భార్గవి ఉన్నారో భార్గవి కూడా తన కుటుంబ సభ్యులే చేసి ఉంటారంటూ కూడా విలపించడం జరిగింది. ఈ క్రమంలో పోలీసులు అయితే పూర్తి దర్యాప్తు చేస్తున్నారు. అయితే నవీన్ అదేవిధంగా మహేష్ కూడా ఊరు వదిలి పారిపోయినట్టుగా పరారీలో ఉన్నట్టుగా అయితే పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో డిఎస్పి రవి అయితే ఈ కేసును బృందాలుగా విడిపోయి అయితే వారిద్దరిని గాలింపు చర్యలు చేపట్టినట్టయితే తెలిపారు. ఈ క్రమంలో వారిద్దరూ కూడా పాత ముద్దాయిలని, వారు ముగ్గురు కూడా వారిపై పలు కేసులు ఉన్నట్లుగా కూడా డిఎస్పి రవి అయితే తెలపడం జరిగింది. ఏదైతే బంటి నవీన్ పై కూడా రెండు హత్యాయత్నం కేసులు, కొట్లాట్ల కేసులు ఉన్నాయి. అదేవిధంగా మహేష్ పై కూడా అదేవిధంగా కేసులు ఉన్నాయి. అదేవిధంగా రౌడీ షీట్ కూడా మహేష్ పై ఉండడంతో వారు ముగ్గురు కూడా పాత పరిచయం ఉండడం, ఈ క్రమంలో ఏదైతే నవీన్ చెల్లిని భార్గవిని బంటి ప్రేమించడం, బంటి ప్రేమించి పెళ్లి చేసుకోవడం వారికి ఇష్టం లేకే ప్రధానంగా ఈ హత్యకు కారణమైందని అయితే తెలుస్తోంది. మరికొద్ది రోజుల్లో ఈ కేసు పూర్తి దర్యాప్తు చేసి ఎవరైతే నవీన్ అదేవిధంగా మహేష్ ఉంటారో వారిని తొందరలోనే పట్టుకుని పోలీసులు రిమాండ్కి తరలించే అవకాశం అయితే ఉంది.